Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇవాళే రిలీజ్ అయిన arjun son of vyjayanthi cinema చూశాను. దాని తాలూకా అభిప్రాయాలు మీతో పంచుకోవడం కోసం వచ్చాను. It is 100% a grand film. చాలా గ్రాండ్గా తీశారు cinema. And the content of the story కూడా చాలా డిగ్నిటీ అండ్ చాలా ఇమోషనల్ అవుట్బరస్ట్ ఉన్న స్టోరీ లైన్ అది. అండ్ దాన్ని హ్యాండిల్ చేసిన విధానం ప్రొడక్షన్ వైజ్ కానీ లేకపోతే ప్రొడక్షన్ వాల్యూస్ అవన్నీ కూడా ఎక్కడ ఏమాత్రం రాజీ లేకుండా చాలా అద్భుతంగా నిర్మాతలు తీశారు సినిమాని. మనకు కనిపిస్తుంటుంది స్క్రీన్ మీద ఆ ఖర్చు బ్రహ్మాండంగా తీశారన్న ఫీల్ మనకి ప్రతి ఫ్రేమ్లోని, ప్రతి సీన్లోని, ప్రతి లొకేషన్లోని మనం ఫీల్ అవుతాం. అండ్ లైటింగ్ అరేంజ్మెంట్లు కానీ, కెమెరా వర్క్ కానీ, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆర్ఆర్లు కానీ చాలా ఎక్స్ట్రాడినరీ సపోర్ట్ని ఇచ్చాయి కథకి. దానికి తోడు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఆ main character, mother character lady Amitabh Bachchan Vijayashanti గారు చేయడం అన్నది ఆ క్యారెక్టర్కి చాలా మంచి ఎగ్జిస్టెన్షియల్ వాల్యూ వచ్చింది, మంచి డెప్త్ వచ్చింది. ఆవిడ చేయడం వల్ల ఆ క్యారెక్టర్ చాలా గొప్పగా ఎలివేట్ అయింది. ఆ ఎలివేట్ అవ్వడంతో ఆ బ్లాక్లన్నీ కూడా, అంటే కథకే ప్రధానమైన పాత్ర వైజయంతి ఐపీఎస్, అదే విజయశాంతి గారు పోర్ట్రే చేసిన క్యారెక్టరే మెయిన్ క్యారెక్టరు, పైవోటల్ క్యారెక్టర్, అదే యాక్సిస్ కంప్లీట్ స్టోరీకి. ఆవిడ ఇమోషనే సినిమా అంతా కథగా మనకి కనిపిస్తుంది. దానికి తోడు కొడుకుగా నందమూరి కళ్యాణ్ రామ్ చేయడంతో వాళ్ళిద్దరు కాంబినేషను చాలా, అంటే చాలా రోజుల తర్వాత సరిలేరు నీకెవ్వరు సినిమా తర్వాత ఆ రోజున మహేష్ బాబు విజయశాంతి గారు యాక్ట్ చేసిన సినిమాకి ఎంత మంచి రిపోర్ట్ వచ్చిందో. ఎందుకంటే అలాంటి క్యారెక్టర్లు విజయశాంతి గారు లాంటి చాలా లెజెండరీ యాక్టర్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటికి తెలియని ఒక గొప్ప డెప్త్ వస్తుందన్నమాట ఆ క్యారెక్టర్కి. రచయిత రాసుకున్నది కేవలం 10% అయితే అలాంటి యాక్టర్స్ చేయడం వల్ల దానికి మరీ దాన్ని ఏమంటారంటే ఒక ఎక్స్పోనెన్షియల్ వాల్యూ వస్తుంది ఆ క్యారెక్టర్కి. అలాగే సరిలేరు నీకెవరులో మహేష్ బాబు క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ అయినా వెనకాతల విజయశాంతి గారి క్యారెక్టరు ఆ సైడ్నే ఆ పక్కనే ఈక్వల్ క్యారెక్టర్గా ఆవిడ కనిపించడంతో సినిమాకి మంచి ఊపు వచ్చింది.
అసలు పెంపకం గురించి మాట్లాడే అర్హత నాకు లేదనిపిస్తుంది.
అలాంటి ఊపే ఈ రోజున arjun son of vyjayanthi సినిమాకి వచ్చిందని చెప్పాలి. ప్రతి సీను అద్భుతంగా డైరెక్టర్ రాసుకున్నాడు ప్రదీప్, కొత్త డైరెక్టర్. ఫస్ట్ పిక్చర్ అయినా ఆయన ఫస్ట్ పిక్చర్ డైరెక్ట్ చేస్తున్న ఫీలింగ్ అయితే రాలేదు. ఎందుకంటే దాన్ని ఏ మోతాదులో హ్యాండిల్ చేయాలి, దాన్ని ఏ కోణంలో దాన్ని బాగా ఎలివేట్ చేయాలి, దాన్ని డెప్త్ని ఎలా పెంచాలి, డైలాగ్ రూపంలోనా లేకపోతే షార్ట్ టేకింగ్లోనా లేకపోతే లొకేషన్ క్రియేషన్లోన ఆ వరల్డ్ బిల్డింగ్ అన్నది ఏదైతే ఉందో దాన్ని ప్రదీప్ చాలా గొప్పగా రాసుకున్నాడు. దాన్ని అంతే అద్భుతంగా ప్రజెంట్ చేసాడని చెప్పడానికి ఏమాత్రం సంశయించక్కర్లేదు. ఓకే, ఆ సినిమాలో కొంతమంది అంటున్నారు కొన్ని బ్లాకులు బాగున్నాయి, కొన్ని బ్లాకులు బాగోలేదు, క్లైమాక్స్ బ్రహ్మాండంగా ఉన్నది, ఇది అది అని మాట్లాడుతున్నారు. నిజంగానే అంటే సినిమా కథగా రాసుకున్నప్పుడు ఎప్పుడు కూడా సినిమా కథని ప్రతి సీను, ప్రతి డైలాగు, ప్రతి ఫ్రేము అది అసలు అదిరిపోవాలి అనే ఆశ ఆడియన్స్కి 100% ఉంటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ <clears throat> దాన్ని ఆ విధంగా హ్యాండిల్ చేయడానికి ఒక డైరెక్టర్కి ఉండే దాంట్లో ఉండే సాధక బాధకాలు కానివ్వండి, లేకపోతే దాంట్లో ఉండే సాధ్యాసాధ్యాలు ఒక్కొక్కసారి వాళ్ళకి మాత్రమే అర్థం అవుతాయి, మనకు అర్థం కావు. ఎందుకంటే ప్రతి సీను మధ్యలో మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ సీన్లు ఉంటాయి, సీన్ టు సీన్ కనెక్ట్ చేసే సీన్స్ ఉంటాయి. ఈ సీన్స్ అన్నీ కూడా ఒకే రకంగా ఉండాలి, అలా టెంపో పెరగాలి పెరగాలి పెరగాలి, ఒక ఎక్స్ప్లోజన్ లాగా క్లైమాక్స్లో రావాలి అనేది జనరల్ కమర్షియల్ సినిమాకు ఉండే ఒక పారాడైమ్. దానికోసమే అసలు యాక్చువల్గా డైరెక్టర్లు కానీ, డైరెక్టర్లు రాసుకున్న కథలు కానీ, లేకపోతే డైరెక్టర్లు కన్సీవ్ చేసుకునే విధానం కానీ, అవన్నీ ఎప్పుడూ కామన్గా ఏ సినిమాకైనా కమర్షియల్ సినిమాకు ఉండే కొలతలు అవి. దానికి తోడు యాక్టర్లు, ఇప్పుడు విజయశాంతి గారు లాంటి ఒక గొప్ప యాక్టర్, ఆవిడ ఒక కర్తవ్యం చేసిన, ఒక పోలీస్ లాకప్ చేసిన, ఒక ప్రతిఘటన చేసిన, ఆవిడకి ఆ చరిత్ర అంటే లెగసీ ఉన్నది విజయశాంతి గారికి. ఎందుకంటే ఆవిడ you can feel that ఆవిడ క్యారెక్టరు వైజయంతి ఐపీఎస్గా మదర్గా సీన్ మీదకి వచ్చేటప్పుడు you can, every audience can feel that. ఎందుకంటే ఆవిడకి అటువంటి ట్రాక్ రికార్డు, శ్రీరాములమ్మ అలాంటి గొప్ప గొప్ప మైల్ స్టోన్ ఫిల్మ్స్ ఆవిడ కెరీర్లో ఉన్నాయి కాబట్టి you can very easily identify అనమాట. ఆవిడ చేస్తున్నప్పుడు మనం నమ్ముతాం, ఎస్ it is that అనే ఒక నమ్మకం ఆడియన్ కలగడమే క్యారెక్టర్ పండడం. ఆ క్యారెక్టర్ పండేటప్పుడు 100% సినిమాకి ఆ వాల్యూ కానీ, ఆ డెప్త్ కానీ, ఆ అమూల్యత కానీ లభిస్తాయి. అవన్నీ కూడా ఈ సినిమాకి బాగా ఆవిడ క్యారెక్టర్ ద్వారా లేకపోతే ఆవిడ ప్రెజెన్స్ స్క్రీన్ మీద ఉండడం వల్ల, ఆ క్యారెక్టర్ ఆవిడ చేయడం వల్ల ఇవన్నీ బాగా సినిమాకి చాలా గొప్పగా కలిసి వచ్చాయి, ప్రాణం పోసాయని చెప్పాలన్నమాట ఆ క్యారెక్టర్కి, తద్వారా కంప్లీట్ సినిమాకి. అండ్ అఫ్ కోర్స్ మనకి అంతే ఈక్వల్గా కళ్యాణ్ రామ్ కూడా తను ఎంత కమిటెడ్గా అతనొక్కడే సినిమా కానీ లేకపోతే బింబిసార్ కానీ తను చేసే సినిమాలన్నీ చాలా గొప్ప కమిట్మెంట్తో తన సొంత నిర్మాణ సంస్థ ద్వారా చేసినప్పటికీ కూడా ఒక పటాస్ కానీ ఇవన్నీ తను చాలా కమిట్ అయ్యి చాలా నమ్మకంతో డెడికేట్ అయ్యి చాలా ఖర్చు వెచ్చాలకి ఏమాత్రం కూడా వెనుకాడకుండా దానికి ఏం కావాలో కొత్త డైరెక్టర్లే అయినప్పటికీ చాలా ముందుకొచ్చి ఒక కమిట్మెంట్తో చేసే యంగ్ హీరోల్లో ఫస్ట్ పేరు కళ్యాణ్ రామ్ పేరు చెప్పాలి. అంతే కమిట్మెంట్తో ఆ క్యారెక్టర్, ఎందుకంటే తను నమ్మి దిగాడు ఈ సినిమా చేయడం కోసం. అండ్ ఆ తన క్యారెక్టర్ని కూడా తను అంత గొప్పగా పండించుకున్నాడు. మోర్ ఇంపార్టెంట్లీ వాళ్ళిద్దరి కాంబినేషన్ అంత గొప్పగా పండింది. లేకపోతే ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి పండి ఆ రెండు కూడా కలిసి కలవకపోతే మళ్ళీ ఆ ఫ్రీక్వెన్సీలు వేవ్ లెంత్లు గట్టంగా సెట్ అవ్వకపోతే ఎవరి క్యారెక్టర్ వాళ్ళకి బాగున్నట్టు ఉంటుంది, కానీ టోటాలిటీ మిస్ అవుతుంది సినిమాలు. బట్ ఆ టోటాలిటీ ఈ సినిమాలో మిస్ అవ్వడానికి ఏమాత్రం అవకాశం లేకుండా వాళ్ళిద్దరు రెండు క్యారెక్టర్లు కూడా చాలా అద్భుతంగా పండే సినిమాలో. ఇప్పుడు నేను సినిమా కథ గురించి నేను పోవట్లేదు, ఎందుకంటే నార్మల్గా మన రివ్యూల్లోని కథల గురించి చెప్పేస్తారు, కథలు రాసేస్తారు, ఇలా జరిగింది. It is not a right practice. ఎందుకంటే ఆ షాక్ వాల్యూ పోకూడదు సినిమాకి ఎప్పుడు కూడా. అండ్ ఆ సినిమా తాలూకా గుణగణాలు కానివ్వండి, లక్షణాలు కానివ్వండి, దాని తాలూకా క్వాలిటీ, దానిలో ఉండే ఆ నైపుణ్యం, ప్రజెంటేషన్ వాల్యూస్, స్కిల్స్, వాటి గురించి మాట్లాడుకోవచ్చు. కానీ కథను డైరెక్ట్గా చెప్పేస్తే సాయంత్రం సినిమాకి వెళ్దాం అనుకున్న వాళ్ళు, ఇవాళ చూడని వాళ్ళు రేపు వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇంతైనా కథ అన్నట్టుగా ఉంటుంది. బట్ కథ ఎప్పుడైనా థిన్ లైనే ఉంటుంది. ఆ థిన్ లైన్ని కంప్లీట్గా అన్ని సీన్లుగా ఒక 2.5 గంటల సినిమాగా దాన్ని తీర్చిదిద్దడానికి దానికి ఓపెనింగ్, దానికి ఇంటర్వెల్ బ్యాంగ్, తర్వాత మళ్ళీ so post interval and pre climax, climax, ఇన్నిటిగా కథ మారిపోతుంది స్క్రీన్ మీద. అది సింగిల్ లైనే. ముఖ్యంగా ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే తల్లి కొడుకుల సినిమాలు ఎప్పుడు కూడా ఈ తల్లి పాత్ర ఎవరు చేయనివ్వండి, కొడుకు పాత్ర ఎవరు చేయనివ్వండి, ఆ రోజు తల్ల పెళ్ళమ్మ సినిమా దగ్గర నుంచి, రామారావు సినిమా దగ్గర నుంచి, ఎన్టీ రామారావు సినిమా దగ్గర నుంచి చూస్తున్నాం. ఈ తల్లి కొడుకు అనగానే ప్రతి కథ మనకి చాలా కామన్గా కనిపిస్తుంది. తల్లి కొడుకు గురించి బాధపడడం, కొడుకు తల్లి గురించి బాధపడడం, ఇవి మామూలుగా ఎప్పుడో చూసినట్టు ఇది రెగ్యులర్ ట్రాక్ స్టోరీ రాని కొంతమంది ఎవరో రాశారు. రెగ్యులర్ ట్రాక్ అంటే తల్లి కొడుకు ఎన్ని సినిమాలు చేసినా ఆ రెండు ఎప్పుడూ రెగ్యులర్ ట్రాక్ లాగానే కనిపిస్తాయి. కొడుకేమో మిలిటరీలో ఉండి నువ్వు వద్దుమ్మా మిలిటరీ వద్దు, నువ్వు మామూలుగా రెగ్యులర్ లైఫ్లోకి వచ్చి అని చెప్పి తల్లి బాధపడుతుంటుంది, వాడికి ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని. అదొక ఇమోషను. పెళ్లి చేసుకోవడానికి వాడు ఒప్పుకోవట్లేదు, వీడికి పెళ్ళి అవ్వదేమో అని భయపడే తల్లి తాలూకా వేదన యాతన, అవి మళ్ళీ అదే సేమ్ ఇమోషనే. తల్లి కొడుకుల మధ్య మీరు ఏ కథ రాసినా అది కామన్గా ఇదేదో పాత కథలాగే మనకు కనిపిస్తుంది. కానీ but 100% Arjun son of Vyjayanthi కథ కొత్త కథ, కొత్త ఇమోషన్, కొత్త ఛాలెంజ్, మదర్కో ఛాలెంజ్, కొడుక్కో ఛాలెంజ్. అండ్ అంటే తను ఐపీఎస్ ఆఫీసర్గా, లీగల్గా ఒక స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్గా who abides by the law and order అనే రీతిలో చాలా గొప్పగా ఎదగాలి కొడుకు, పోలీస్ డిపార్ట్మెంట్లో దేశ రక్షణ వ్యవస్థలో కొడుకు పెరగాలని తల్లి అనుకుంటే, కొడుకు కూడా ఆ తల్లి తాలూకు ఆశల్ని నిలబెట్టాలి అనుకున్నప్పటికీ కూడా మితిమీరిన ఈ రౌడీజం కానివ్వండి, గుండాయిజము, వాళ్ళ తాలూకు వైలెన్స్ని అడ్డుకోవడానికి ఇంకా హీరోకి గత్యంతరం లేని పరిస్థితుల్లో తను కూడా ఆ బార్డర్ దాటిపోయి తను పోలీసుగా కాకుండా తను ఒక క్రిమినల్గా మారిపోవలసిన పరిస్థితి సినిమాలో కథలో ఎదురవుతుంది. అది చాలా గొప్పగా హ్యాండిల్ చేసే డైరెక్టర్ దాన్ని అంతే అద్భుతంగా పండించాడు కళ్యాణ్ రామ్ అన్నది. ఆవిడ ఇమోషను, ఆవిడ బాధ, అండ్ విజయశాంతి గారి తల్లి ఆ బాధని ఎంత డిగ్నిఫైడ్గా హ్యాండిల్ చేశారంటే, ఇందాక నేను చెప్పినట్టు బిలీవబిలిటీ, క్రెడిబిలిటీ అనమాట. ఆవిడ చేసిన సినిమాలు, ఆవిడ కెరీర్ అవన్నీ మనం చూస్తే ఎస్ she right ఆ ఫీలింగ్ అని అనిపించే ఆ ట్రాక్ రికార్డ్, ఇందాక అన్నట్టుగా ఆవిడకి ఆ ట్రాక్ రికార్డ్ ఉంది కాబట్టి it goes, it went also. In fact cinema ఆ దానిలో కొడుకు ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటే తను క్రిమినల్గా మారి క్రిమినల్స్ని అణిచివేసి వాళ్ళని మొత్తం పరిమార్చి వాళ్ళని రూపుమాపే పరిస్థితుల్లో ఒక వైజాగ్ వాసుల్ని కాపాడడానికి తను తీసుకునే ఒక కఠోరమైన నిర్ణయంలో అతను క్రిమినల్గా మారిపోతాడు అనే కథ చాలా మంచి కథ, చాలా మంచి కథ. ఎక్కడ హిందీలో కూడా ఎప్పుడు ఇలాంటి పాయింట్తో ఎప్పుడు రాలేదు. మంచి point. And cinema production values అవనండి, లేకపోతే ఇంకోటనండి ఇంకోటనండి, 100% it is a masterpiece. And ఈ రోజున అంటే నేను లిటిల్ లేట్గా చెప్తున్నా రవి, ఎందుకంటే I wanted to take stock of the situation in the market. ఏం మనం ఊరికే సినికల్గా మాట్లాడేయకూడదు, ఇది బాగాలేదు, ఓపెనింగ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని కొంతమంది మాట్లాడుతున్నారు. That's not correct. Review ఒక సినిమా గురించి ఇచ్చేటప్పుడు కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సినిమా తీస్తే ఆ సినిమా గురించి చాలా మనం అంత తేలిగ్గా, చులాగ్గా, సునాయాసంగా, సులభంగా, చాలా సులువుగా మాట్లాడేయకూడదు ఒక సినిమా గురించి. అండ్ దానిలో ఎంత కమిటెడ్ యాక్టర్స్ ఉన్నారు. ఒక నందమూరి కళ్యాణ్ రామ్ లాంటి ఒక కమిటెడ్ హీరో, డెడికేటెడ్ యాక్టర్ తను, అలాగే విజయశాంతి గారు లాంటి ఒక లెజెండరీ యాక్ట్రెస్ ఆవిడ ఒక పక్కన, ఇలాంటి కాంబినేషన్లో వచ్చే సినిమా గురించి we have to be wait bit. ఈ రోజున అన్ని ఏరియాస్లో కూడా చాలా మంచి రిపోర్ట్ క్యారీ చేస్తున్నది Arjun son of Vyjayanthi IPS అన్నది. అంచేత ఇది it is not a film to miss. అది అయితే మాత్రం అది మాత్రం ఇది మిస్ కాకూడదు, మిస్ అయ్యే సినిమా కాదు, ఏం పర్వాలేదులే, రన్ ఆఫ్ the mill కథ మాత్రం కాదని అన్నది మాత్రం నా నిశ్చితాభిప్రాయం. అదే ఈ రోజున మార్కెట్లో ఆల్ సెంటర్స్లో ఆల్ సెక్షన్స్ నుంచి వచ్చిన రిపోర్టు. అండ్ 100% దీనికి సూపర్ హిట్ అయ్యే లక్షణాలు అన్నీ ఉన్నాయి. మొదటి రోజే ప్రతిదీ చెప్పడానికి ఎవరు ఇక్కడ వీరబ్రహ్మం అవతారాలు ఇక్కడ ఎవరు లేరు. కాబట్టి 100 we have to wait. మంచి రిపోర్ట్ ఉన్నది, చాలా పాజిటివ్గా ఉన్నది. Let us wait for the next coming reports about Arjun and son of Vyjayanthi IPS. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.